మొత్తం ఇరవై ఎనిమిది ఎకరాలు. ఇంకా బండి వద్దా? మొత్తం ఇరవై ఎనిమిది ఎకరాలు. ఈ గుట్ట మూడు ఎకరాల దాకా వస్తుంది. రోడ్ ఫేసింగ్ చాలా బాగుంటుంది. ఆగన్నయ్య, తీసుకున్నావా? వీడియో తీసుకున్నావా? ఇది గుట్ట రెండు మూడు ఎకరాలు వస్తుంది. ఈ రోడ్ ఫేసింగ్ అక్కడ రోడ్డుకు టూ సైడ్స్లా ల్యాండ్. ఇది దారి, ఇది ల్యాండు, ఇది ల్యాండ్, ఇది దారి, ఇది మొత్తం ల్యాండే. ఇది మధ్యలోకి వెళ్ళి రోడ్డు. మొత్తం ఇరవై ఎనిమిది ఎకరాల చిల్లర, డబుల్ రోడ్. మొత్తం ఈ గుండ్లు తీసిన గుండ్లేసే, బండలు తీసేసినాయి, బ్లాస్టింగ్ చేసినాయి, తీస్తే పోతాయి. ఇది మళ్ళా లొకేషన్కి బాగా రిసార్ట్, ఫామ్ హౌస్కి చాలా అనుకూలమైన ల్యాండ్, బాగుంటుంది. ఇవి తీసిన గుండ్లే, బ్లాస్ట్ చేసిన చేసుకోవచ్చు. రోడ్ ఫేసింగ్ దాదాపు ఒక రెండు వేల రెండు వందల చిల్లర వస్తాయి, ఎక్కువ వస్తాయి. పదిహేను వందల దాకా వస్తాయి రోడ్ ఫేసింగ్, పదిహేను వందలు రెండు వేల దాకా వస్తాయి. ఇది మళ్ళా ఇటు ఈ sides road, two side roads. ఇదంతా ఇది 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 తీసిన బండలే, ఇవన్నీ బ్లాస్ట్ చేసిన బండలే. ఇక్కడ వరకు ఇది రోడ్డు. హనంకొండ నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది.
ఇది చిన్నపాటి బోటు బోర్డు వచ్చే లొకేషన్. మొత్తం ఇరవై ఎనిమిది ఎకరాలన్నర. Two side roads, eighty feet, sixty feet road.